హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel JOY'S TRENDS vlogs. నేను మీ శోభానండి. సో ఇప్పుడైతే మనము గుంటూరు సిటీ మార్కెట్ బయట అయితే ఉన్నామండి. మీకు సిటీ మార్కెట్ బయట ఈ విధంగా మనకి రోడ్ ఎలా ఉంటుంది అండ్ మనకి ఎదురుగా ఏముంటుంది, పక్కన ఏమేమి ఉంటాయి, ఇవన్నీ అనమాట. మీకు సిరికిల్ల పక్కనే చిన్న వెజిటబుల్ మార్కెట్ ఉంటుంది. ఎదురుగా మనకి వచ్చేసరికి ఏంటంటే మసీదు విత్ మనకి మారుతి సుజుకి షోరూమ్ ఉంటుందండి. అండ్ సిటీ మార్కెట్ ఎలా ఉంటుంది అండ్ బిల్డింగ్ కాంప్లెక్స్ ఏంటి అనేది కూడా ఒక లుక్ అయితే వేయండి. ఎందుకంటే కొత్తగా చూసే వాళ్ళకి కొంచెం రూట్ మ్యాప్, అడ్రస్ అనేది అర్థమవుతుంది కదా. అండ్ మనము సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్కి అయితే ఇప్పుడు వెళ్తున్నాము. అండ్ షాప్ నెంబర్స్ 101, 102, 103, 104 అనమాట. మనకి ఇంగ్లీష్లో ఇట్లా సిటీ మార్కెట్ నేను మొత్తం చూపిస్తాను. బయట ఇలా సిటీ మార్కెట్ అని ఇంగ్లీష్ లెటర్స్ ఉంటాయండి. ఇటు నుంచి మీరు లోపలికి రావాలి, ఈ వేలో నుంచి మీరు లోపలికి రావాలన్నమాట. అయితే రూట్ మీకు ఆల్రెడీ తెలిసిన వాళ్ళకైతే మన వీడియోలో ఏమేమి ఉంటాయి అనేది కూడా నేను వీడియో ఇప్పుడే చెప్పేస్తాను మీకు. అండ్ ఆషాఢం తర్వాత అందమైన మహాలక్ష్ములకి ఇష్టమైన శ్రావణ మాసం కదా. శ్రావణ మాసం అనగానే గుర్తుకొచ్చేది పట్టు చీరలు. పట్టు చీరలు జస్ట్ 600 ప్లస్ అండి. అండ్ వీడియోలో క్లియర్ రేట్ అనేది మీకైతే మెన్షన్ చేస్తూ సారీస్ అయితే చూపిస్తాము. అలానే ఫ్యాన్సీలు ఉన్నాయి. కృష్ణ ముకుంద సారీస్ ఇప్పుడు బాగా ట్రెండ్ అయినాయి కదా, సో అవి కూడా మీకైతే అవైలబిలిటీలో ఉన్నాయి. అలానే మనకి డైలీ వేర్స్ అండ్ ఫ్యాన్సీలు అన్నీ కూడా అండి. లేటెస్ట్ డిజైన్స్తో ఈరోజు వీడియో అయితే సూపర్ ఉంటుంది. ఇంకా టాప్స్ అయితే మీకు వచ్చరికి ఫస్ట్ స్టేర్ అంతా కూడా మీకు టాప్స్, లెగ్గిన్లు, అలానే మనకి పార్టీ వేర్ డ్రెస్సెస్ బ్లెస్సేజెస్తో నిండిపోయిందండి. ఎంతమంది మన దగ్గరికి వచ్చి కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేసేవాళ్ళు అండ్ కంటిన్యూ చేస్తున్న వాళ్ళు ఫుల్ ఫుల్ స్టాక్ అయితే కలుపుకుంటున్నారు. అండ్ షాపు బయట అయితే మనం ఉన్నాము. మీకు నేమ్ బోర్డు ఒకసారి గమనించుకోండి. చక్కగా నేమ్ బోర్డు గమనించుకొని అండ్ లోపలికి ఎటు వస్తున్నారో చూసుకొని మీరైతే మన షాప్ని అయితే విజిట్ చేయండి. అండ్ మీకు హెల్ప్ లైన్ నెంబర్ కూడా ఉంటుంది, కాంటాక్ట్ అవ్వండి.
నమస్తే, welcome to Surat Bombay discount store. Surat Bombay discount store నుంచి ఈ రోజు ఎక్స్క్లూజివ్ గా చాలా చాలా లేటెస్ట్ స్పెషల్ కలెక్షన్ అనేది ఈ రోజు మీకు షేర్ చేయబోతున్నాను. సో ఎప్పట్లాగే ట్రెండీ కలెక్షన్ తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తున్నాను. Surat Bombay discount store, Guntur. ఈ రోజు స్పెషల్ కలెక్షన్ ఏంటో వాచ్ చేసే ముందు కొత్తగా చూసే వాళ్ళకి మన షాప్ అడ్రస్ అందరికీ అందుబాటులోనే ఉందండి. గుంటూరులో ఉంటుందండి మన షాప్ పేరు. మన షాప్ పేరు వచ్చేసి సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్. ఎక్కడ ఉంటుందంటే సిటీ మార్కెట్ లో ఉంటుంది. సిటీ మార్కెట్ ఎక్కడ ఉంటుందంటే గుంటూరులో ఉంటుంది. ఓకేనా? సరే, ఈ రోజు మన స్పెషల్ కలెక్షన్ ఏంటో ఓ లుక్ వేసేద్దాం.
Yes sir.
So జిమ్మిచూలో ఎంతో ట్రెండింగ్ అవుతుంది, అది మీ అందరికీ తెలుసు. కాకపోతే జిమ్మిచూలో వేలాది రకాలు వస్తున్నాయి, కానీ కొత్త మోడల్ ఎక్కడ వస్తుంది అనేది గమనించుకోండి. ఓకేనా?
Yes sir.
కొత్త మోడల్ మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ లో మీకోసం వచ్చేస్తుంది.
So వెంటనే లాంచ్ చేస్తాం.
జిమ్మిచూలో ఇప్పుడు మీకు ఇస్తున్న లేటెస్ట్ కలెక్షన్ ఫస్ట్ అయితే జిమ్మిచూలో ఎక్స్క్లూజివ్ గా మీకోసం బార్డర్ మోతీ వర్క్. చూడండి, ఇదంతా కూడా చాలా స్పెషల్ గా ఉంటుంది.
మొత్తం పర్ల్ వర్క్ వచ్చింది.
అది కాకుండా శారీ అంతా కూడా కంప్లీట్ గా fully stone work.
Fully stone.
ఓకేనా? ఒకసారి శారీ చూద్దాం మనం ఎట్లా వస్తుంది ఏంటి అనేది. చూడండి, శారీ అంతా కూడా కంప్లీట్ గా మోతీ వర్క్ స్పెషల్, మోతీ వర్క్ స్పెషల్ వస్తుంది. శారీ అంతా కూడా కంప్లీట్ గా స్టోన్ వర్క్ వస్తుంది. చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది. ఈ ఐటమ్ వచ్చేసరికి సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి మీకు ఎక్స్క్లూజివ్ ప్రైస్ ఇస్తానండి. చాలా మంచి ప్రైస్ ఇస్తాను, అమ్ముకుంటే మంచి లాభం వచ్చేలాగా ఇస్తాను. కాకపోతే ఒకసారి దీని బ్లౌజ్ చూద్దాం. ఓకేనా?
Sure sir.
ఒకసారి దీని బ్లౌజ్ ఎక్స్ప్లెయిన్ చేస్తే, బ్లౌజ్ ఏమో ఇక్కడ ఇటు ఉంది, ఇటు బ్లౌజ్. ఒకసారి దీని బ్లౌజ్ మీకు ఒకసారి చూపిస్తా.
Sorry, ఒక్కసారి లుక్ వేయండి.
blouse అయితే చాలా ఎక్స్క్లూజివ్ అండి, చాలా స్పెషల్ బ్లౌజ్ ఇస్తారు దీనికి. చూడండి, బ్లౌజ్ ఫుల్ వర్క్ బ్లౌజ్.
వావ్,
చూసారు కదా, ఫుల్ ఆల్ ఓవర్ వైట్ మీద శారీ అయితే ఏ కలర్ ఉంటుందో సేమ్ మ్యాచింగ్ డిజైన్ చేస్తాడు.
థ్రెడ్ కూడా.
చాలా చాలా పిన్ టు పిన్ అంటే చాలా నీట్ గా ఉంటుందండి. Bit to bit sari starting నుంచి ఎండింగ్ దాకా మంచి వర్క్ వస్తుంది. సో ఎవరు మిస్ చేసుకోవద్దు. మంచి క్లాత్, మంచి వెరైటీ, మంచి ట్రెండింగ్ లో ఉన్న శారీ.
Yes sir.
ఓకేనా? ఈ ఐటమ్ వచ్చేసరికి ఇప్పుడు మనకి ఏం కలర్స్ అవైలబుల్ ఉందో చూద్దాం ఒకసారి.
సో ఈ బ్యూటిఫుల్ డిజైన్లో ఇంకా ఏమేమి కలర్స్ ఉన్నాయో ఒక లుక్ వేసేయండి. Grey colour, yes sir.
Next grey colour, next colour, peach colour, next
So peach colour, okay. Oh my god, బాగున్నాయి కదా. Violet,
next violet, next
pink,
pink, next colour.
green.
So మొత్తం 6 కలర్స్ అవైలబిలిటీ ఉన్నాయి. ఓకేనా? 6 కలర్స్ మళ్ళీ ఒకసారి రివర్స్ లుక్ వేద్దాం.
Sure sir.
Customers confuse అవ్వద్దు, చక్కగా కలర్స్ కాంబినేషన్ అన్ని చూసుకోండి.
Yes sir.
ఫస్ట్ కలర్స్ కాంబినేషన్ అన్ని జాగ్రత్తగా చూసుకోండి.
Okay.
మంచి కలర్స్ కాంబినేషన్స్ అండి. ఇది చాలా మంచిగా నడుస్తుంది. కస్టమర్స్ చాయిస్ అంటే ఎక్కువ మంది కస్టమర్స్ తీసుకెళ్తున్నారు, మళ్ళీ రిపీట్ అడుగుతున్నారు. మంచి ఎక్స్క్లూజివ్ కలెక్షన్, చక్కగా మీకు 6 రంగుల మ్యాచింగ్ అనమాట.
ఓకే. Yes sir.
So 6 colours matching తో ఉంది. ఈ ఐటమ్ వచ్చేసరికి సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి మీకోసం ఇస్తున్న ప్రత్యేకమైన స్పెషల్ ప్రైస్ కేవలం 549 రూపాయలు మాత్రమే. సో ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మంచి వెరైటీస్ అందిస్తాను, అలాగే మంచి మంచి వీడియోస్ కూడా అందిస్తాను, మంచి ప్రైస్ అందిస్తాను. మాక్సిమం షాప్ విజిట్ చేయండి, ఇంకా బోల్డెన్ రకాలు చూసుకోవచ్చు. ఓకేనా? ఈ ఐటమ్ అయితే మీకోసం ఇస్తున్న ప్రైస్ 549 రూపాయలు మాత్రమే.
మాత్రమే. బటర్ఫ్లై.
యా, చాలా స్పెషల్ గా ఉంటుందండి, చాలా ఎక్స్క్లూజివ్ ప్యాటర్న్. దీని స్పెషల్ ఏంటంటే శారీ అంతా కూడా ప్యూర్ జార్జెట్ వస్తుంది.
సో చీరలో అంతా కూడా బటర్ఫ్లైస్,
స్పెషల్ గా మీరు గమనించినట్టయితే బార్డర్ అంతా కూడా చక్కగా thread work special, మళ్ళీ కట్ వర్క్ వస్తుందండి.
జార్జెట్, thread work లో కూడా బటర్ఫ్లై షేప్ ఉంది. Border cut work.
so ఇలాంటి బ్యూటిఫుల్ ఐటమ్ మీకోసం ఒక మంచి ప్రైస్ లో తీసుకొచ్చేసాను. ఒకసారి అయితే మనం శారీ ఓపెన్ చేసి లుక్ ఎలా ఉందో చూద్దాం.
Sure sir.
ఓకేనా? దీనికి పళ్ళు పార్టు, బ్లౌజ్ పార్టు అన్ని చూపిస్తాం, మీకు ఎలా వస్తుంది ఏంటి అనేది కూడా అన్ని చూపిస్తాను. రెండు మొక్కలు ఇట్లా పట్టుకోండి
సో ఒక బటర్ఫ్లై ముద్దుగా ఉంటుంది కదా, అలా చీరంతా కూడా మీకు బటర్ఫ్లైస్ ఏనండి.
చూడండి, మీరు చూస్తున్నారు పళ్ళు పార్ట్.
ఇదంతా కూడా పళ్ళు,
ఇట్లా పట్టుకోమ్మా, బార్డర్లు పట్టుకో ఇట్లా. ఓకేనా?
పళ్ళు టాజిల్స్.
చూడండి పళ్ళు పార్ట్, శారీ అంతా కూడా కంప్లీట్ గా శారీ అంతా కూడా.
Yes sir.
మళ్ళీ దీనికి స్పెషల్ గా బార్డర్ కూడా కంప్లీట్ థ్రెడ్ వర్క్ వస్తుందండి.
Yes sir, అంతా కూడా fully thread work.
complete thread work వస్తుంది, అదొకటి గమనించండి. చాలా బాగుంటుంది, న్యూ ప్యాటర్న్, న్యూ లుక్. దీని బ్లౌజ్ కూడా ఒకసారి మనం లుక్ వేద్దాము, ఎలా వస్తుంది ఏంటి అనేది. ఎండింగ్ లో అనేది బ్లౌజ్ వస్తుంది.
Okay, self design వచ్చింది, ప్లెయిన్ కాదు.
so చూసారు కదా, ఈ బ్యూటిఫుల్ డిజైన్ వచ్చేసి ఇప్పుడు ఏం కలర్స్ మ్యాచింగ్ లో అవైలబుల్ ఉందో మనం ఒకసారి లుక్ వేద్దాము.
సో ఇంకా వీటిలో ఏమేమి కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయి ఒక లుక్ అయితే వేసేసేయండి.
ఒకసారి కలర్స్ మ్యాచింగ్ చూసి దాని తర్వాత మనం ప్రైస్ అనేది మీకు చెప్తాను.
ఇది జార్జెట్ తో పాటు మనకు వచ్చరికి ఇలా 3 కలర్ కాంబినేషన్ లో షేడెడ్ కూడా వచ్చిందనమాట.
కలర్స్ వచ్చేసినాయండి.
Okay, peacock green colour and another one వచ్చేసరికి మనకి మంచి dark leafy green. So display చూసారు కదా ఎంత నీట్గా మీకైతే. Okay sir.
Next
Snuff brown. Okay, అటు తిప్ప. Yes sir.
ఓకేనా? మొత్తం కూడా 6 colours కూడా చాలా స్పెషల్ ఎక్స్క్లూజివ్ మ్యాచింగ్ వస్తుందండి.
Maroon. Okay sir. Navy blue shade.
ఓకేనా? మంచి Colours matching.
Yes sir.
6 colours కూడా మళ్ళీ ఒకసారి లుక్ చేయండి.
Sure sir.
6 colours కూడా చాలా exclusive గా ఉంటుంది.
Blue, maroon, very nice design. And మనకి కింద cut work and thread work all over వచ్చింది, గమనించండి.
మొత్తం కూడా 6 కలర్స్ మ్యాచింగ్ వస్తుందండి.
మొత్తం ఓవరాల్ గా 6 కలర్స్ అనమాట.
ఈ ఐటమ్ వచ్చేసరికి మీకోసం స్పెషల్ గా క్యాట్లాగ్ బాక్స్ లో వస్తుందండి.
ఓకే,
అంటే ఈ ఐటమ్ వచ్చేసరికి ఇట్లా బాక్స్ కాంబోలో వస్తుంది. మీకు ప్యాకింగ్ ఎలా వస్తుందో కూడా మీకు ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకేనా?
sure sir.
ఇందాక మనం జిమ్మిచ్చు చూపించింది ఫోటో వస్తుంది, కవర్ వస్తుంది. ఇప్పుడు నేను చూపిస్తున్న ఈ బటర్ఫ్లై ఐటమ్ బాక్స్ లో వస్తుంది. ఓకేనా? ఇప్పుడు నెక్స్ట్ దీని ప్రైస్ చెప్తానండి.
Yes sir, price time.
దీని ప్రైస్ వచ్చేసరికి మీకోసం ఇదిగోండి ఇట్లా బాక్స్ లో వస్తుంది.
Okay.
ఇట్లా బాక్స్ వస్తుంది. మీరు కస్టమర్కి చూపించుకుంటానికి మంచిగా ఫోటో వస్తుంది.
ఇలా క్యాటలాగ్ ఉంటుంది మనకి.
ఓకేనా? ఫోటో వస్తుంది.
Sure sir.
దీని ప్రైస్ వచ్చేసరికి మీకోసం కేవలం 439 రూపాయలు మాత్రమే.
Okay sir.
6 colour special matching వస్తుంది. కేవలం 439 రూపాయలు మాత్రమే స్పెషల్ ప్రైస్ మీకోసం.
Yes sir.
మీరు గుంటూరులో ఉంటున్నారా? అయితే ఈ ఆఫర్ మీకోసం అని మీరు ఇప్పుడు బాగా యూట్యూబ్ లో హల్చల్ చేస్తుంది. యూట్యూబ్ ఓపెన్ చేయగలరు. మీరు హైదరాబాద్ లో ఉంటున్నారా, మీరు విజయవాడలో ఉంటున్నారా, మీరు కరీంనగర్ లో ఉంటున్నారా, అట్లా ఈ ఆఫర్ మీకోసం అని ఒక యాడ్ వస్తుంది కదా, 299 పెడితే. అలాగే ఇప్పుడు కాకపోతే మన దగ్గర స్పెషల్ ఆఫర్ ఏంటంటే మీకు ఏ ఊర్లో ఉన్నా ఈ ఆఫర్ ఉంటుంది.
Oh,
అట్లాగా మొత్తం కూడా బార్డర్ అంతా కూడా ఎక్స్క్లూజివ్ గా ఉంటుంది.
yes sir.
మొత్తం కూడా చాలా. ఈ ఐటెం పేరు వచ్చేసి Guntur special.
Multi colour Guntur special.
Guntur కారం హల్చల్ చేసింది అయిపోయింది. సో ఇప్పుడు మీకు చూపిస్తున్న Guntur special.
Yes sir.
So ఈ ఆఫరు ఏ ఊర్లో ఉన్న వాళ్ళకైనా సరే ఈ ఐటమ్ అనేది నేను చెప్పిన ప్రైస్ వర్తిస్తుంది.
Okay sir.
ఓకేనా? ఎక్కడికైనా కొరియర్ చేస్తాము. ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడికైనా కొరియర్ చేస్తాము.
కొరియర్ ఉంటుంది.
ఓకేనా? ఫస్ట్ అయితే ఈ ఐటమ్ చూద్దాం, ఏం కలర్స్ available ఉన్నాయి.
ఓకే, సారీ ఓపెన్ పిక్ అనమాట.
ఫస్ట్ అయితే దీని పళ్ళు పాటు చూద్దాం మనం. పళ్ళు శారీ అంతా కూడా మళ్ళీ స్పెషల్ గా గోల్డెన్ జెరీ వస్తుంది మేడం.
సో మనకి సారీలో అంతా కూడా జెరీ వస్తుందండి. ఇదిగోండి ఇలా జెరీ అనమాట.
పట్టుకోమ్మా. చూడండి ఇప్పుడు శారీ క్వాలిటీ, శారీ డిజైన్ ఎలా వస్తుందో ఒకసారి లుక్ చేద్దాం. చూడండి పళ్ళు స్పెషల్ ఉంటుంది. శారీ అంతా కూడా మళ్ళీ ఫ్లవర్ వస్తుంది. పర్టికులర్ గా దీనికి మీరు గమనించాల్సింది ఏంటంటే బోర్డర్ చాలా 3D special border వస్తుందండి. item వచ్చేసరికి చాలా ఎక్స్క్లూజివ్ గా ఉంటుంది.
3D special border వచ్చింది.
అంతేకాకుండా దీని బ్లౌజ్ కూడా మంచి కాంట్రాస్ట్ లుకింగ్ వస్తుంది. శారీ అంతా కూడా కంప్లీట్ చూసారు కదా, బ్లౌజ్ చూద్దాం.
Yes sir, border
Blouse so చూసారు కదా, మంచి స్పెషల్ కాంబినేషన్.
beautiful colour combination అండి.
దీంట్లో ఎక్స్క్లూజివ్ గా 8 కలర్స్ కాంబినేషన్ ఉన్నాయండి.
సో ఈ బ్యూటిఫుల్ డిజైన్ మనకి 8 రంగుల్లో అవైలబిలిటీలో ఉంది. అండ్ అంతా కూడా మనకి మల్టీ కలర్ జరీ బోర్డర్ వచ్చింది. ఈ శారీలో కూడా మనకి జరీ వచ్చింది, లీఫీ వచ్చింది. అండ్ పళ్ళు కూడా ఒక లుక్ అయితే వేసేసేయండి. And beautiful 8 colour chart అనమాట. Bottle green colour and second one okay wine colour combination అండి.
8 colours matching అంటే మనం ఒకసారి వాచ్ చేద్దాం. దమ్
So one more one more one more. ఇప్పటికి 3 కలర్స్ చూసాం. మెరూన్ రెడ్ బార్డర్స్ కూడా క్లియర్ గా కనిపిస్తున్నాయి. ఏ కలర్ కి ఏ కలర్ కాంబినేషన్ ఉన్నాయనేది. నావీ బ్లూ కలర్ అండ్ మనకి వచ్చేసరికి red colour combination, peacock green colour కి వచ్చేసరికి orange colour combination. Okay sir.
దీంట్లో వచ్చేసి స్పెషల్ గా 8 కలర్స్ మ్యాచింగ్ వస్తుందండి.
8 రంగులు అనమాట.
8 colours matching.
Okay, last 2 maroon red and Rama green, అలానే పింక్ విత్ మనకి చిలక పచ్చ.
సో మీరు గమనించినట్టయితే 8 కలర్స్ కాంబినేషన్ కూడా
Yes sir. బార్డర్ ఏ కలర్ అయితే ఉందో అదే కలర్లో మనకి లీఫీ వచ్చిందనమాట. రియల్లీ నైస్ అండి, కంప్లీట్.
అన్ని కూడా మెయిన్ కలర్స్ ఏనండి. కస్టమర్స్ ఎక్కువ కోరుకునే రంగులే. అన్ని కూడా మంచి కలర్ చార్ట్, ఏ కలర్ కూడా ఆగదు మీకు. అన్ని కూడా super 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 chart. So ఈ ఐటమ్ మనం గుంటూరు స్పెషల్ మీకోసం ఇస్తున్న ప్రైస్ కేవలం 349 రూపీస్.
Yes sir, 349 ఓన్లీ.
ఖచ్చితంగా 349 రూపాయలకి ఈ గుంటూరు స్పెషల్ ఐటమ్ మీకోసం.
Yes, sure sir.
Full collection. ఇదైతే మనం వీడియోలో పెట్టలేదండి, ఒకసారి మనకి జస్ట్ ఫొటోస్ వచ్చినాయి, ఫొటోస్ షేర్ చేసాము. మనం ఇంకా పార్సిల్ వీడియోలో పెట్టక ముందే అయిపోయింది. మంచి కలెక్షన్. ఇప్పుడు కూడా చాలా మంది రిపీట్ అవే ఫొటోస్ అడుగుతున్నారు, చాలా బాగుంటుంది. ఒకసారి మీకు కూడా చూడండి, ఎక్స్క్లూజివ్ గా ఈ రోజు వచ్చిన పార్సిల్లో న్యూ డిజైన్.
చిల్మంటుంది సారీ, జిల్ జిల్ అంటుంది.
సో దీని బ్లౌజ్ స్పెషల్,
వెరీ నైస్, బ్రైట్ ఉంది.
బ్లౌజ్ స్పెషల్. కానీ ప్రైస్ మట్టుకి మంచి ప్రైస్ ఇస్తానండి, చాలా మంచి ప్రైస్ ఇస్తాను మీకు, అనుకూలమైన Price, మంచి తక్కువ ప్రైస్, మీకు మంచి ఐటమ్ లో మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి తీసుకెళ్ళినా కూడా మంచి ప్రైస్ దొరుకుతుంది.
Okay sir. Yes sir.
So ఈ రోజు సిస్టర్ పెట్టిన కామెంట్, సూరత్ బాంబే తీసుకెళ్ళిన లాస్ట్ మ్యాన్ అన్న లక్కీ హ్యాండ్ అని, మాతో పాటు మీరు కూడా లక్కీ అమ్మా. అంటే మన దగ్గర నుంచి మీరు అంత మంచిగా అమ్మారంటే మీరు ఎంత అవుతారో అంతే హ్యాపీగా ఫీల్ అవుతారు. మంచి కామెంట్ పెట్టి సిస్టర్ మంచిలేదు ఏమనుకోవద్దమ్మా. మీకైతే సూరత్ బాంబే మంచిగా thanks చెప్తున్నాను. నెక్స్ట్ కామెంట్స్ పెట్టండి, మీకు కూడా ఇంకా ఏదో ఒకటి చేయాలని ఉంటుంది. అంటే నేను గివ్ అవే ఇవ్వలేకపోయినా ప్రైస్ లో మటుకి మీకు కంపేర్ టు అదర్, అంటే మనం మార్కెట్ తో పోల్చుకున్న the best price అనేది నేను చేయగలుగుతాను, మీకు బెస్ట్ Price ఇస్తాం రీసెల్లర్స్ కి.
అదర్. అవును అవును. Sure sir.
ఓకేనా? నెక్స్ట్ ఇప్పుడు మీకు చూపిస్తాను మంచి ఒక ఐటమ్, సూపర్ ఐటమ్, ఒక మంచి ఛాన్స్ ఐటమ్. చూడండి మేడం, ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ మొత్తం కూడా చూపిస్తాను.
Yes sir.
దమ్ ఒకసారి ఇప్పుడు శారీ మొత్తం కూడా కంప్లీట్ గా మీకు ఏం డిజైన్ వస్తుంది, ఏం మోడల్ వస్తుందో చూద్దాం. చూడండి, ఇదైతే మంచిగా లీఫీ అంటే నెమలి పింఛం కలర్, సారీ నెమలి పింఛం డిజైన్, నెమలి పింఛం Design తో శారీ అంతా కూడా ఫుల్లీ సిల్వర్ ప్రింటెడ్ తో వస్తుంది.
Yes sir. నెమలి పింఛం, నెమలి పింఛం design.
సో ఈ ఐటమ్ వచ్చేసరికి శారీ మొత్తం కూడా కంప్లీట్ గా ఫుల్ డిజైన్ వస్తుంది. ఒకసారి అది కూడా వాచ్ చేద్దాము. శారీ అంతా కూడా కంప్లీట్ గా ఫుల్ డిజైన్. సో మంచి మనకి సజెషన్ ఇస్తున్నారండి, ఎందుకంటే అన్న కొంచెం వాళ్ళే మంచి సజెషన్ ఫొటోస్ పెడుతున్నారు, ఆన్లైన్ లో ట్రెండింగ్ శారీస్ అట్లా మంచిగా పెడుతున్నారు.
Yes sir.
మనం కూడా ట్రై చేస్తున్నాం తెప్పడానికి, ఉన్న వరకు the best collection అనేది మనం తెప్పిస్తున్నాము. మీరు కూడా పెట్టచ్చమ్మా, వాట్సాప్ లో నా నంబర్ ఉంటుంది, ఆన్లైన్ ఆర్డర్ లో చక్కగా మీకు అన్న ఈ ఐటమ్ నాకు నడుస్తుంది, ఈ ఐటమ్ కొంచెం బాగా స్పీడ్ ఉంది, ఈ ఐటమ్ నీ దగ్గర లేదన్నా అంటే పెట్టమ్మా తెప్పిస్తా. మార్కెట్ తో పోల్చుకుంటే నీకు బెస్ట్ ప్రైస్ కి వస్తుంది. చాలా మంది కస్టమర్స్ అడుగుతున్నారు, అన్న ఈ ఐటమ్ కనుక నువ్వు తెప్పిస్తే బెస్ట్ ప్రైస్ కి ఇస్తావు కాబట్టి కొంచెం తెప్పించన్నా అని.
మన దాకా వస్తే.
సో అలానే తెప్పిస్తున్నాము కొన్ని ఐటమ్స్ కూడా. ఈ కృష్ణ ముకుంద శారీస్ లో కూడా మీకు ఇప్పుడు ఏం కలర్స్ ఉన్నాయో ఒకసారి చూద్దాము.
Okay sir.
చూడండి, దీనికి వచ్చేసరికి మంచి డిజైన్ బ్లౌజ్ చేశాడండి.
చాలా చాలా బాగుంది. బోర్డర్ కానీ సారీ మీద కానీ, అంటే ఏంటంటే సారీకి కంప్లీట్ కాంట్రాస్ట్ లో ఈ సిల్వర్ అనేది రావటం మూలన వెరీ వెరీ అట్రాక్టబుల్ గా అయితే ఉంది. సెల్ఫ్ కలర్ లో టజిల్స్ అనమాట. విత్ మనకి వచ్చరికి బ్లౌజ్ ఎలా వచ్చింది అనేది ఒక లుక్ వేయండి.
బ్లౌజ్.
బ్లౌజ్ సారీకి మించి చేసేసారు, అందుకే ఇంకా సూపర్ గా ఉంది.
సో ఈ ఎక్స్క్లూజివ్ ఐటమ్ వచ్చేసరికి ఏం కలర్స్ మ్యాచింగ్ లో ఉందో ఒకసారి మనం అయితే లుక్ చేసేద్దాం.
వావ్, షూర్ సార్, మంచి రెడ్ అండి, సూపర్ రెడ్ అనమాట.
చూడండి, ఇది వచ్చేసి 6 కలర్స్ మ్యాచింగ్ లో అవైలబుల్ ఉందండి.
ఓకే, డార్క్ మనకి మెరూన్,
ఇది బ్రౌన్ షేడ్ లా వస్తుంది,
డార్క్ మనకి బ్రౌన్ చాక్లెట్ కలర్ లాగా, రాయల్ కలర్ సూపర్ గా ఉన్నాయి.
మంచి కలర్స్ కాంబినేషన్ వచ్చినాయండి.
ఎస్ సార్, కలర్స్ కూడా అదిరిపోయినాయి ఈజీగా.
6 రంగులు కూడా అదిరిపోయినాయి. నెక్స్ట్ మన షాప్ వచ్చిన అమ్ముకునే వాళ్ళకి స్పెషల్ గా ఉంటుందండి.
షేడ్
ఇంటి దగ్గర కానీ షాప్ అమ్ముకునే వాళ్ళకి ప్రత్యేకంగా ఉంటుంది. మనం ఇచ్చే కలెక్షన్ కానీ మనం ఇచ్చే ప్రైసెస్ కానీ కొంచెం రీజనబుల్ గా ఉంటే చక్కగా మంచి మార్జిన్ వేసుకుని మీరు మంచిగా వ్యాపారం అనేది చేసుకోవచ్చు. నెక్స్ట్ కలర్
డార్క్ మనకి బ్రింజాల్, మంచి గ్రీన్ అండి, గుడ్ గ్రీన్.
టోటల్ గా 6 కలర్స్ Combination లో ఈ ఐటమ్ అయితే అవైలబుల్ ఉంది.
6 colours. Yes sir, షూర్ సార్ అసలు.
మళ్ళీ ఒకసారి చూద్దాము. Green shade, next brinjal shade, next sky blue.
Okay, brinjal.
Sky blue కూడా మంచి షేడ్ వచ్చింది, మంచి డార్క్ షేడ్ వచ్చింది.
Okay,
నెక్స్ట్ వచ్చేసి violet shade, brown shade.
royal blue, brown shade.
So 6 colours ఒకటి మనం ఎలాగో ఓపెన్ చేసాం. 6 కలర్స్ కూడా మంచి వెరైటీ ఉందమ్మా. పట్టుకోమ్మా 6 కలర్స్ కూడా ఒకసారి జరగండి అమ్మా. చూడండి 6 colours combination.
Wow
So ఇది ఇస్తున్నాము, మనం ఇస్తున్నాము బెస్ట్ ప్రైస్ కేవలం 349 రూపీస్ మాత్రమే.
sir, super sir అసలు. ఎస్ సార్, కేవలం.
కేవలం 309 రూపాయలకి ఈ బ్యూటిఫుల్ కలెక్షన్ అమ్మా. చూడండి, ఈ కలెక్షన్ వచ్చేసి షిబోరి. ఇప్పుడైతే మళ్ళీ షిబోరి ట్రెండ్ అయింది. ట్రెండింగ్ కాకపోతే ఈసారి ఇంకా స్పెషల్ ఏంటంటే షిబోరిలో కొంచెం ఫ్యాన్సీ డిజైన్స్ వస్తున్నాయి. అంటే షిబోరి అంటే ఇంతకుముందు ఏంటంటే ఒకటే శారీ మీద అక్కడ ఒక బిట్, అక్కడ కలర్, అక్కడ కలర్, అక్కడ కలర్ వచ్చేది. ఇప్పుడు Designs చాలా వేవ్స్ డిజైన్, రౌండ్స్ డిజైన్ చాలా స్పెషల్ గా వస్తుంది.
Yes sir. అవును, డైమండ్ డిజైను.
సో ఇదేం డిజైన్ వచ్చిందో ఒకసారి మనం లుక్ చేద్దాము.
Sure sir.
ఇప్పుడు ఈ ఐటమ్ వచ్చేసరికి మీకు ఎలా వస్తుంది, ఇందాక మనం చూపించిన 350 డిజైన్ సిల్వర్ ఏమో కవర్ ప్యాకింగ్ వస్తుందండి, కవర్ ఫోటో వస్తుంది.
Okay, box packing.
ఇదైతే బాక్స్ ప్యాకింగ్ వస్తుంది. so అన్ని వివరంగా చెప్తాను కాబట్టి చెప్తాను. ఇది బాక్స్ వస్తుందండి, బాక్స్ ప్యాకింగ్ లో వస్తుంది. ఒకసారి చూపిస్తాం మీకు. ఇది కూడా ఇట్లా చక్కగా ఫోటో కవర్ బాక్స్ ప్యాకింగ్ లో వస్తుంది ఈ ఐటమ్ కూడా.
Okay sir.
ఓకేనా? 8 కలర్స్ మ్యాచింగ్ ఏమన్నా చూసే ముందు మనం ఒకసారి శారీ ఓపెన్ చేసి పళ్ళు ఎలా ఉంది, బ్లౌజ్ ఎలా ఉందో చూద్దాం. ఫస్ట్ అయితేనండి ఇది వచ్చేసి మంచి క్లాత్ అండి, చాలా హెవీ క్లాత్.
Okay sir.
దీని పళ్ళు పార్ట్, బ్లౌజ్ పార్ట్ అన్ని కూడా మనం ఒకసారి లుక్ చేద్దాం.
ఇది వచ్చేసరికి బాందిని వచ్చి సర్కిల్.
చెప్పాను కదా మీకు కొంచెం డిజైన్స్ అన్ని స్పెషల్ గా వస్తుంది.
హాఫ్ డైమండ్ వచ్చింది.
పళ్ళు రౌండ్స్, దీనికి వచ్చేసరికి ఇట్లా temple borders, temple borders లో మళ్ళీ రౌండ్స్.
Half diamond రౌండ్.
సో చాలా స్పెషల్ గా నీట్ గా ఉంది, చాలా డీసెంట్ లుక్ ఉంది. సో రీసెల్లర్స్ కి అయితే ఖచ్చితంగా మంచి చాయిస్, మంచి ప్రాఫిట్ వస్తుంది అనమాట. దీంట్లో కూడా ఒకసారి మన కలర్ మ్యాచింగ్ చూసే ముందు బ్లౌజ్ చూద్దాం.
Yes sir.
చూడండి, శారీ అంతా కూడా
శారీ మొత్తం మనకి ఇదే ప్యాటర్న్ తో అయితే మనకి కంటిన్యూ అయ్యిద్ది అనమాట. హాఫ్ డైమండ్ విత్ మనకి మధ్యలో సర్కిల్ ఇలా వచ్చింది అండ్ సెల్ఫ్ డోరియా వచ్చింది అనమాట. ఇక్కడ వచ్చేసరికి మనకి బ్లౌజ్ మీద వచ్చేసరికి ఓన్లీ సెల్ఫ్ డోరియా లైన్స్ అయితే వచ్చినాయి.
బ్లౌజ్ కూడా చాలా స్పెషల్ గా ఉందండి, చాలా పెద్ద బ్లౌజ్ వచ్చింది.
విత్ మనకి పెద్దది కూడా వచ్చింది.
సో ఈ ఐటమ్ ఇప్పుడు ఏం colours matching లో?
Complete light weight, complete washable and rough and tough use చేసుకున్న మీకు ఎప్పటికీ ఎన్ని రోజులైనా చీర ఉన్నంత వరకు ఇందులో పోయేదంటూ ఏమీ ఉండదండి.
సో ఈ ఐటమ్ వచ్చేసరికి క్యాట్లాగ్ బాక్స్ లో వస్తుందండి, బాక్స్ లో వస్తుంది, ఫోటో కవర్ బాక్స్ లో వస్తుంది.
ఇలానే ఉంటుంది చీర అనేది. Yes sir.
ఈ ఐటమ్ వచ్చేసరికి చక్కగా ఇలా ఇందాక చూపించినట్టున్నాను, ఇట్లా చక్కగా వస్తుంది.
Yes sir.
8 colours matching. ఇప్పుడు కలర్స్ మ్యాచింగ్ చూద్దామా? కలర్స్ మ్యాచింగ్ చూసాక మీకు ప్రైస్ అనేది రివీల్ చేస్తాను.
So కలర్స్ ఇందులో ఏమేం కలర్స్ వచ్చినాయి?
ఇందులో వచ్చేసి నెమలి పింఛన్ కలర్ ఉంది, navy blue colour ఉంది.
Yes sir. Navy blue colour ఉంది,
నెక్స్ట్ వచ్చేసి బాగుంది.
వెరీ డార్క్ పర్పుల్ షేడ్ అండి. సో వన్ మోర్ మంచి cherry pink.
Next
5 colours watch చేసాం. విత్ మనకి వచ్చరికి నిండు ink blue colour. Sixth one bottle green,
colour. మొత్తం టోటల్ గా 8 మ్యాచింగ్ కూడా అదిరిపోయిందండి. మంచి లుక్ వచ్చే కలర్స్ ఇచ్చేసారు.
very dark chocolate colour. 8 colours కూడా ఫెంటాస్టిక్ అండి.
8 కలర్స్ కూడా బాగున్నాయి. ఇప్పుడు 8 కలర్స్ మనం వరుసగా చూసేద్దాము. ఇట్రాము పట్టుకోమా.
Sure sir. Chocolate and bottle green and royal blue, ink blue.
So ఒకసారి మనం 8 కలర్స్ కూడా చూసేద్దాం.
Okay. Pink.
ఇట్లా. సో ఇప్పుడు మీరు చూస్తున్నారు టోటల్ గా ఈ వీడియోలో మీరు చూస్తున్న 8 కలర్స్ కూడా స్పెషల్ మ్యాచింగ్. సో చక్కగా నిదానంగా చూసుకోండి. 8 కలర్స్ మ్యాచింగ్, మంచి మెటీరియల్, మంచి క్లాత్, కొత్త డిజైన్స్, కొత్త వెరైటీ మీకు ఇస్తున్నాను. చాలా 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 లెస్ ప్రైస్ అండి. కేవలం ఈ ఐటమ్ వచ్చేసరికి 360, కేవలం 369 రూపాయలు.
369 only.
చాలా హెవీ జార్జ్. నెక్స్ట్ మీకోసం స్టార్టింగ్ జిమ్మిచ్చు, ఎండింగ్ కూడా జిమ్మిచ్చుతో మనం వీడియో క్లోజ్ చేద్దాము.
Oh, starting and ending ఎట్స్ మొత్తం అంతా జిమ్మి చూతూనే.
నెక్స్ట్ ఈ రోజు ఈ వీడియోలో ఒక స్పెషల్ కలెక్షన్ ఉంది. ఆ కలెక్షన్ పట్టు కలెక్షన్ ఒక ఛాన్స్ రేట్ లో ఇస్తున్నాను. సో అది కూడా మీకు ఈ రోజు ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
Okay sir.
So first అయితే మీరు జిమ్మిచ్చులో ఒక మంచి ట్రెండీ కలెక్షన్ అనేది Watch చేస్తున్నారు.
Okay.
ఇది మొత్తం కూడా జిమ్మిచ్చు స్పెషల్ బోర్డర్, ఇలా కట్ వర్క్ ప్లస్ శారీ అంతా full work.
Full work.
So దీనికి వచ్చేసరికి ఈ బ్లౌజ్ అండి, జార్జెట్ కాదు, షిఫాను కాదు, ఇది పట్టు మెటీరియల్.
పట్టు మెటీరియల్.
యా, లైట్ వెయిట్ పట్టు మెటీరియల్ లో చాలా బాగుంటుంది. ఒకసారి మనం శారీ అయితే ఓపెన్ చేసి చూద్దాము. నెక్స్ట్ కలర్ చార్ట్ చూద్దాం.
Sure sir. So Guntur city market, Surat Bombay discount store అండి.
ఈ item
షాప్ నెంబర్స్.
సో అండి ఈ ఐటమ్ వచ్చేసరికి ఇది కూడా ఇట్లా బాక్స్ ప్యాకింగ్ లో వస్తుంది.
సో బాక్స్ ప్యాకింగ్ అనమాట.
ఓకేనా? ఎందుకంటే ప్రతిదీ కొంతమంది కస్టమర్స్ అడుగుతున్నారంటే ప్యాకింగ్ ఎలా వస్తుందన్న అని.
అవును.
సో ఇది బాక్స్ ప్యాకింగ్ లో వస్తుంది, Cover photo కూడా వస్తుంది.
Okay sir.
ఓకేనా? ఫస్ట్ మనం శారీ అయితే ఓపెన్ చేస్తున్నాను.
ఈ డిజైన్ ఫుల్ అంటే జిమ్మి చూలో సో మెనీ డిజైన్స్ ఉన్నాయి కదా, ఈ జిమ్మి చూలో ఈ డిజైన్ ఎలా ఉంది అనేది ఒక లుక్ అయితే వేయండి.
ఇట్రామా ఇది వచ్చేసి శారీ అంతా కూడా ఫుల్ వర్క్ వస్తుందండి.
సో కట్ బార్డర్ వచ్చేసి అండ్ మనకి వర్క్ ప్యాటర్న్ అనమాట. అండ్ మనకి వచ్చరికి ఇలా ప్యారలల్ గా
డ్రామా కొంచెం ముందుకు రండి. సో ఈ ఐటమ్ మీరు చూసినట్టయితే ఎక్స్క్లూజివ్ గా శారీ అంతా కూడా కంప్లీట్ గా మీరు చూడండి, కొంచెం స్పెషల్ గా ఉంది డిజైన్.
ఓకే ప్యారలల్ గా. ఎస్ సార్, అవును.
బార్డర్ అంతా కూడా కట్ వర్క్ ఇచ్చాడు. శారీ అంతా కూడా కంప్లీట్ గా ఫుల్ డిజైన్.
Okay sir.
చూడండి, ఆ శారీ ఫుల్ డిజైన్ మీకు ఇప్పుడు ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేసి చూపిస్తాను. చూడండి, శారీ అంతా కూడా చక్కగా మీరు గమనించినట్టయితే శారీ అంతా కూడా ఫుల్ డిజైన్ ఇచ్చేసారు.
Nice nice nice.
సో ఈ ఐటమ్ వచ్చేసరికి ఇప్పుడు మీకు బ్లౌజ్ ఎలా వస్తుందో కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. బ్లౌజ్ కూడా ఒక మంచి, ఇందాక చెప్పాను కదా, బ్లౌజ్ కూడా మంచి పట్టు బ్లౌజ్ లుకింగ్ ఇచ్చాను.
Yes sir.
So blouse కూడా
సో మనకి బ్లౌజ్ మెటీరియల్ వెరీ వెరీ హైగా ఉందండి.
చాలా బాగుంది. వర్క్ కూడా చాలా నీట్ గా క్లాస్ గా డీసెంట్ గా చేశారు.
అవునవును, ఫినిషింగ్.
సో ఈ ఐటమ్ వచ్చేసరికి ఇప్పుడైతే మనం ఏం కలర్స్ మ్యాచింగ్ లో ఉందో ఒకసారి మనం అయితే లుక్ చేద్దాం.
Sure sir.
So colours matching,
ఇది మనకి అంటే బ్లౌజ్ కలర్ కూడా సారీకి పక్కా కాంట్రాస్ట్ అండి. ఆరెంజ్ కి మనకి మెరూన్ అనమాట.
so colours matching మొత్తం టోటల్ గా శారీ అంతా కూడా చక్కగా ఫుల్ వర్క్ వస్తుందండి.
పిస్తా గ్రీన్ అండ్ మనకి బాటిల్ గ్రీన్. Yes sir.
Next colour,
Sea green and నెమలి పింఛం colour, very nice. Self tassels.
next colour,
Wow, violet with మనకి వచ్చరికి rusted pink.
next colour,
Purple with navy blue colour. Colours చాలా బాగున్నాయండి.
next colour.
Pink with మనకి వైన్. సూపర్.
So మంచి 6 డిజైన్స్ కూడా చక్కని మంచి డిజైన్స్ ఉన్నాయి. ఒకసారి మళ్ళీ 6 కలర్స్ మనం దగ్గరగా చూద్దాము.
Okay sir.
6 colours కూడా వాచ్ చేద్దాం ఒకసారి.
So so beautiful saris.
దగ్గరికి రండి. సో మీరు ఇక్కడ గమనించినట్లయితే 5 కలర్స్ పట్టుకున్నాం, కలర్ అనేది కింద ఉంది. సో కోసం చెప్పాను కదా, పట్టు ఒక ఎక్స్క్లూజివ్ ఐటమ్, ఒక మంచి ఛాన్స్ ఐటమ్ ఇస్తున్నానని. Chance price, మనం ఛాన్స్ ప్రైస్ అన్నామంటే అది ఛాన్స్ ఏనండి ఖచ్చితంగా.
Chance price.
సో 185 శారీస్ పెట్టాం కదా, అబ్బాబ్బా హల్చల్ అయిపోయింది. అన్న ఏంటన్నా అప్పుడే ఒక రోజులోనే అయిపోయింది అంటున్నారు. సో లక్కీ కస్టమర్ రేపటి నుంచి లాస్ట్ పార్సిల్ వాళ్ళకే వెళ్ళిందండి నైట్.
Oh lucky Repalle customer.
ఓకేనా, చాలా ఆనందపడ్డారు. ఓకే హ్యాపీ, మనం కూడా హ్యాపీ, వాళ్ళు కూడా హ్యాపీ. చాలా మంచి ఐటమ్ ఇచ్చామన్నారు. Okay thanks. Next ఇప్పుడు ఇది కూడా ఎవరు మిస్ అవ్వద్దు, ఒక మంచి కలెక్షన్.
Okay sir.
దీంట్లో కూడా పర్టికులర్ గా క్లారిటీగా మీకు అన్ని వివరంగా చూపిస్తాను.
Okay sir. Sure sir.
First
So రాబోయేదంతా కూడా శ్రావణ మాసం అండి. ఆల్రెడీ ఆషాఢం స్టార్ట్ అయిపోయింది. శ్రావణ మాసానికి ఎక్కడ చూసినా ఆడవారికి కావాల్సిన ఒకే ఒక కలెక్షన్ పట్టు సారీస్ అనమాట. పట్టు సారీస్ సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి మనకి అసలు ఛాన్స్ ప్రైస్ లో.
పట్టు శారీలో మెయిన్ కంప్లైంట్ ఏంటంటే అన్న కుచ్చిళ్ళ దగ్గర డిజైన్ రాదు, ప్లేన్ వస్తుంది, బ్యాక్ సైడ్ ప్లేన్ వస్తుంది, కట్టుకుంటే బరువు ఉంటుంది అంటారు కదా. ఇప్పుడు మీకు ఈ రోజు నేను అందించబోయే ఐటమ్ వచ్చేసరికి కంప్లీట్ గా లైట్ వెయిట్ పట్టు, కంప్లీట్ లైట్ వెయిట్ పట్టు. చీర అంతా కూడా full design, top to bottom, starting to ending దాకా మొత్తం కంప్లీట్ డిజైన్ ఇస్తున్నా.
oh ఎండింగ్ వరకు.
ఓకేనా, ఇంకా మనం లేట్ చేయొద్దు, మనం అయితే
ఇది మన మహాలక్ష్ములకి శుభవార్తేనండి. ఎందుకంటే లైట్ వెయిట్ పట్టు అంటే ఇష్టపడని వాళ్ళు ఉండరు.
ఇప్పుడు మీరు చూస్తుంది బ్లౌజ్.
బ్లౌజా సార్ ఇది?
ఇది బ్లౌజ్, మీరు చూస్తుంది బ్లౌజ్.
చాలా పెద్దది వచ్చింది.
చాలా పెద్ద బ్లౌజ్ వస్తుంది, ఎంతటి వారికైనా సరిపోతుంది.
అవును.
నెక్స్ట్ వచ్చేసి పళ్ళు, ఈ పార్ట్ పళ్ళు.
ఎస్ సార్. పళ్ళు.
Next shoulder part, shoulder part చాలా హెవీ వస్తుంది డిజైన్ వచ్చేసరికి.
okay. సారీకి అందమే మనకి షోల్డర్ పార్ట్ కదా.
షోల్డర్ తెలుసు కదా, మళ్ళీ తెలుగులో చెప్తున్నాను, ఇట్లా బయట దాని షోల్డర్ అంటారు.
Yes సార్, అవును.
ఎందుకంటే కొంచెం వాళ్ళు కూడా ఉంటారు కదా, అందరికి అర్థమయ్యేలా షోల్డర్. ఓకేనా? ఇప్పుడు శారీ మొత్తం కూడా ఒక శారీ మొత్తం సింగిల్ పొర మీద ఓపెన్ చేసి మీకు చూపిస్తాను.
Sure sir.
ఓకేనా? బ్లౌజ్, పళ్ళు, Sari part, Next చూడండి, శారీ అంతా కూడా కంప్లీట్ గా టాప్ టు బాటమ్ చూపిస్తున్నా, శారీ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ చూపిస్తున్నా.
ఓకే. Okay. Shoulder frills. కుచ్చుళ్ళు. సో ఇదంతా కూడా ఇంకా కుచ్చుళ్ళు అండ్ మనకి
ఇది ఎండింగ్ పార్ట్,
కట్టు చెంగు దగ్గర నుంచి
ఎండింగ్ చూసారు కదా, ఎండింగ్ అంటే లాస్ట్ వరకు కూడా డిజైన్ ఉంది.
Yes sir.
ఇదిగో మీ కళ్ళ ముందే ఉంది. ఓకేనా? అయితే దీనికి ఇంకొక స్పెషల్ ఏంటో చూద్దాం.
Okay sir.
First time పట్టు చీరల్లో బిగ్ బార్డర్ లో 22 ఇంచెస్ లో చూడండి, 22 ఇంచెస్ లో Kanchi big border 22 inches లో డిజైన్ చూడండి ఎంత లేటెస్ట్ గా ఉందో.
మంచి big border, అవును సార్, అవును.
Copper plus gold mixing ఫస్ట్ టైం ఇస్తున్నాను, copper plus gold mixing.
రెండు కలిపి
So first colour, 8 రంగులు ఉన్నాయి చూపిస్తున్నా మీకు, 8 రంగులు చూపిస్తాను మీకు ఇప్పుడు.
Yes sir. Sure sir.
ఫస్ట్ కలర్
మంచి ఆనంద బ్లూ కలర్ కి మనమైతే మిర్చి రెడ్ ఓ చేసామండి. రియల్లీ రియల్లీ సో బ్యూటిఫుల్ అనమాట.
మీకు ప్రతిదీ కూడా శారీ విత్ బ్లౌజ్ వస్తుందండి.
Sari with blouse.
Second colour,
ఇందులోనే సెకండ్ కలర్ అనమాట. పర్పుల్ విత్ మనకి వచ్చేసరికి ఆనంద బ్లూ కలర్ అండి. చూస్తున్నారు కదా, పళ్ళు అండ్ మనకి బ్లౌజ్ అండ్ సారీ కలర్ ఇదనమాట. Very very nice colour combination అండి. సెకండ్ కలర్ వాచ్ చేసాము. ఇది third combination, purple with మనకి వచ్చేసరికి డార్క్ అరిటాకు గ్రీన్ పళ్ళు and blouse and sari.
third colour,
Okay sir, nice.
fourth colour,
Navy blue, చాలా బాగుంది. ఇంకా చెప్పాలంటే ఈ సారీ మంచి ఇంకా గ్రాండ్ లుక్ తీసుకెళ్ళిందండి, బ్రైట్ కాబట్టి. విత్ మనకు వచ్చేసరికి కాంబినేషన్ ఆఫ్ the part పళ్ళు వచ్చేసరికి రెడ్ అండి, నావీ బ్లూ కలర్కి.
next fifth colour, fifth colour. ఇది తీసుకున్న వాళ్ళకి ఒక స్పెషల్ ఆఫర్ ఇస్తున్నాను, హాఫ్ తీసుకున్న వాళ్ళకి ఒక స్పెషల్ ఆఫర్ ఇస్తున్నాను.
ఓ అయ్య బాబోయ్, భలే ఉంది.
నెక్స్ట్ కలర్, అన్ని కూడా మెయిన్ కలర్స్ అండి, దీంట్లో ఏది వదిలిపెట్టడానికి లేదు, అన్ని కూడా చక్కని మంచి కలర్స్ మీకు షేర్ చేస్తున్నాను.
చాలా చాలా రెడ్ బ్లూ.
నెక్స్ట్ కలర్,
ఓకే, చిలక పచ్చ పింక్, ఇది ఎవర్ గ్రీన్ కాంబినేషన్ అండి.
next colour. So 8 colours కూడా మీరు చక్కగా వాచ్ చేశారు.
dark పట్టు చీరలో వచ్చే గ్రీన్ రెడ్.
ఇప్పుడు 8 రంగులు మ్యాచింగ్స్ అండి. సెట్కి వచ్చేసరికి 8 రంగులు ఉంటాయి. ఓకేనా? మళ్ళీ 8 కలర్స్ అన్ని దగ్గర దగ్గరగా చూద్దాం.
Sure sir.
ఒకసారి 8 రంగులు దగ్గర దగ్గరగా చూద్దాము. ఏదైనా ఒకటి అరా మారుండొచ్చు, అంటే సెట్ వైజ్ చూపించే 8 రంగులు. నెక్స్ట్ సెట్ లో మాక్సిమం ఇవే కలర్స్ ఉంటాయి, ఏదైనా మారితే ఒక కలర్ అటు ఇటుగా మారుతుంది.
Okay sir.
ఓకేనా? ఇప్పుడు నెక్స్ట్ సెట్ ఓపెన్ చేస్తున్నాను, దాంట్లో 8 రంగులు ఏమున్నాయో చూద్దాం. డిజైన్ అయితే Same ఉంటుంది.
Sure sir.
Next.
Purple and green colour and మనకి చిలకపచ్చ with pink colour And మనకి green with red and pink with blue అనమాట.
Next. Next.
So beautiful అండి. పర్పుల్ విత్ మనకి బ్లూ చాలా బాగున్నాయి. ఎమరాల్డ్ గ్రీన్ కలర్ వచ్చింది, blue colour and wine colour.
Next. So 8 రంగులు మ్యాచింగ్, ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. ఇట్లా గనక మీరు 8 రంగు పట్టుకోమా, 8 రంగులు తీసుకున్న వాళ్ళకి ఇట్లా పట్టుకోమా. సో మీరు ఇలా 8 రంగులు తీసుకున్న వాళ్ళకి మనం ఇస్తున్న స్పెషల్ ఆఫర్ కేవలం 669.
6, okay, 669 sir?
Yes, మంచి ఆఫర్ అని చెప్పాను కదా, అసలు మిస్ చేసుకోవద్దు.
okay, చాలా మంచి offer, good offer.
ఇట్లా 8 colours matching, sorry అండి, 8 రంగులు తీసుకున్న వాళ్ళకి ఇస్తున్న offer 669.
8 రంగులు. Yes sir.
Okay అన్న, మా చిన్న వ్యాపారం, మా ఇంట్లో వ్యాపారం, చిన్న బిజినెస్ కొంచెం ఎంకరేజ్ చేయన్నా అంటే ఎనీ 4 తీసుకోండి.
Any 4.
4 తీసుకోండి. మళ్ళీ దీంట్లో టిక్కులు పెట్టద్దు, 4 రంగులు అని చెప్తే నేనే చూసి పంపిస్తాను. ఓకేనా? ఎనీ 4 తీసుకోండి. మనం ఇస్తున్న ప్రైస్ 699. ఓకేనా?
699.
ఎస్, 699 రూపాయలకి స్పెషల్ అన్నమాట.
Okay sir.
So ఈ ప్రైస్ అయితే అన్బిలీవబుల్ ఉంటుంది. చాలా మంచి ప్రైస్ ఇస్తున్నారండి. నాకు తెలిసి మీకు ఎక్కడ దొరకని ప్రైస్. కేవలం 699 4 తీసుకుంటే, మొత్తం 8 తీసుకుంటే 669, 669 రూపాయలు.
4 తీసుకున్న వాళ్ళకి 669.
ఓకేనా? మంచి కలర్స్ మ్యాచింగ్ చూసారు కదా.
ఏదేమైనా ప్రైస్ అదిరిపోయింది.
నెక్స్ట్ అండి, మళ్ళీ ఒక మంచి స్పెషల్ వీడియోతో, ఒక మళ్ళీ మంచి స్పెషల్ ఆఫర్స్ తో ఏం ఐటమ్స్ వచ్చినా కూడా మీకు ఖచ్చితంగా వీడియో రూపంలో అప్డేట్ ఇస్తూనే ఉంటాను. సో ఎవరు మిస్ అవ్వద్దు.
Okay sir,
మన ఛానల్ నుంచి ఏ వీడియో వచ్చినా మీరు ఖచ్చితంగా అమ్ముకునే వాళ్ళైతే అస్సలు స్కిప్ చేయకుండా మంచిగా చూడండి. వీడియో ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా? మళ్ళీ మరొక బెస్ట్ ఆఫర్స్ తో, బెస్ట్ బెస్ట్ మంచి మంచి శారీస్ తో, మంచి కలెక్షన్ తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు ఉంటా మరి, bye.
thank you so much sir.